Hello viewers, welcome to 6JVR Jamalapuram వారి రత్నాంజలి. గత 34 సంవత్సరాలుగా జ్యోతిష్యం అలాగే రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా 6JVR Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం అలాగే రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతిరావు జమలాపురం వారు మనతో ఉన్నారు. ఆయన ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అలాగే జమాలజిస్ట్.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
లాస్ట్ ఎపిసోడ్లో మనం చవితి గురించి చెప్పుకున్నాం కదా, మన వ్యూయర్స్ అందరూ బాగా కనెక్ట్ అయ్యారు, మాకు కూడా ఇలానే జరిగింది ఇట్లానే అని చెప్పి. సో మరి పంచమి గురించి చెప్పండి అని చెప్పి కాల్స్ వస్తున్నాయి మనకి. మరి పంచమి గురించి వాళ్ళ స్వభావం ఎలా ఉంటుంది ఆ తిథుల్లో ఉన్న వాళ్ళకి కొంచెం చెప్తారా?
తప్పకుండా అమ్మా. నాకు చవితి కన్నా కూడా ఈ పంచమి పూట ఎప్పుడు చెప్తారు సార్ అని అడిగిన కాల్స్ మాత్రం నాకు చాలా వచ్చాయి. నిజంగానే మెసేజ్ కూడా వచ్చాయి మా ఆఫీస్కి. సో కొంతమంది మార్వాడి వాళ్ళు ఎందుకో మరి అంటే వాళ్ళు నాగుల పంచమికి దానికి శ్రావణ మాసానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారేమో. నార్త్ ఇండియన్స్ హిందీ వాళ్ళు కూడా సార్ జరా ఏ పంచమికే బారే మే హిందీ మే భీ బతాతే క్యా అని పాపం అడిగిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో నెక్స్ట్ మనం హిందీలో కూడా కొంచెం స్టార్ట్ చేయాలి, లాభం లేదు, ఎందుకంటే హిందీ వాళ్ళు ఎక్కువ అడుగుతున్నారు. ఇకపోతే పంచమి గురించి చెప్పుకుందామా. పంచమికి అధిపతి ఎవరు అంటే ఇక్కడ నాగేంద్రుడు అని చెప్పాను. అంటే నాగరాజు పంచమికి అధిపతి అవుతాడు. సంఖ్యాశాస్త్రంలో క్యాలిక్యులేషన్ చేస్తే పంచమి అంటే 5 అని వస్తుంది, అంటే బుధుడు అధిపతిగా ఉంటాడు. వీళ్ళిద్దరి లక్షణాలు పంచమి పూట పుట్టిన వాళ్ళకి ఖచ్చితంగా ఉంటాయి. సో నెంబర్ 1, మరీ పొడుగుండరు, మరీ పొట్టుండరు, సామాన్యమైనటువంటి ఎత్తులో ఉంటారు. అంటే చూడ్డానికి మాత్రం పొడుగుగానే కనిపిస్తారు. కారణం ఏంటంటే స్లిమ్గా ఉంటారు, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే. నెంబర్ 1. నెంబర్ 2, చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. జ్వరం వచ్చింది, డాక్టర్ ఒక 10 days bed rest తీసుకోమన్నాడంటే 3 డేస్లోనే బయటకు వచ్చి పనులు చేసుకునే వాళ్ళలో పంచంపూట పుట్టిన వాళ్ళు ఉంటారు. ఏదైనా కాలు ఫ్రాక్చర్ అయిందని చెప్పి కుట్లు కుడితే ఒక 3 నెలలు రెస్ట్ తీసుకోవాలి, ఒక 3 సార్లు పట్టీలు కట్టించుకోవాలంటే మొదటిసారికే ఓ చప్పా పెట్టకుండా ఒక కర్ర పట్టుకుని నడిచి ట్రై చేసేద్దాం ట్రై చేసేస్తూ ఉంటుంటారు. అంటే వాళ్ళు ఒక పట్టణ ఆగరు, చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. వాళ్ళకేం చెడు జరగదు కూడా, తొందరగా కోలుకుంటారు.
సో తిథుల గురించి చెప్పుకునేటప్పుడు ప్రత్యేకంగా నాకు పంచమి తిథైనా, ఓకే, ఏకాదశి గురించి తిథైనా చాలా ఇంట్రెస్ట్ అనమాట. అంటే ఎక్కువ చెప్పడం నాకు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి నక్షత్రాల్లో కొన్ని ఉంటాయి. శతభిషం అనే నక్షత్రం బాగా ఇష్టం. అలాగే ఈవెన్ వారాల్లో కూడా నాకు బుధవారం పుట్టిన వాళ్ళన్నా లేకపోతే గురువారం పుట్టిన వాళ్ళన్నా విపరీతమైన ఇష్టం. అంటే జనరల్గా అంటే నా ఒపీనియన్ పట్ల. అట్లాగే ఈవెన్ తిథులలో పంచం పూట పుట్టిన వాళ్ళని నేను భలే లైక్ చేస్తాను. సో ఎందుకంటే వాళ్ళు ఎనర్జెటిక్ ఫెలోస్. నాకు ఎప్పుడు ఎనర్జెటిక్గా ఉండాలి. ఇప్పుడు మీరు చెప్తే నమ్మరు, నేను 34 ఇయర్స్ కంప్లీట్ చేసుకుంటున్నాను. ఏంటి ఆస్ట్రాలజీ ఫీల్డ్లో 34 ఏళ్ళ నుంచి. ఒక్కసారి అర్థం చేసుకోండి, 34 ఇయర్స్ అనే ఇయరే ఏజ్డ్. 34 ఇయర్సా అంటే యంగ్ చాప్ కాదు అన్నట్టుగా మిడిల్ ఏజ్గా ఉంటుంది, అవునా? 34 ఇయర్స్ నుంచి ఆస్ట్రాలజీ కన్సల్టెన్సీ నడుపుతున్నాను అంటే అప్పటికి నాకు ఒక 21, 22 ఇయర్స్ ఉన్నప్పటి నుంచే స్టార్ట్ చేశాను కదా. అంటే ఆ రోజుల్లో ఎంత యంగ్ అండ్ ఎనర్జెటిక్గా ఉన్నానో ఇప్పటికీ కూడా అదే ఎనర్జీతో చెప్తా. అంటే ఇప్పుడు నేను ఇక్కడ వీడియో చేయడం కాదు, రూమ్లో కూర్చున్నా కూడా నా పాత కస్టమర్స్ నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు చూసి నేను షాక్ తింటా. సార్ అంటే 20 ఇయర్స్ క్రితము, 25 ఇయర్స్ క్రితం వచ్చిన వాళ్ళు వాళ్ళ పిల్లలను మనవలను ఎంబడి పట్టుకుని వస్తారు మెల్లగా వచ్చి. అంటే అప్పటికి ఓ 25 ఇయర్స్ క్రితం ఓ 40 ఏళ్ళ వాడు వచ్చాడు అనుకో, ఇప్పుడు వాడు మనవని పట్టుకుని వస్తుంటారు, కొడుకు అయిపోతాడు, మనవడు కూడా వచ్చేస్తుంటాడు. అదే అట్లాంటి వాళ్ళు అనమాట. అలాంటి వాళ్ళందరూ వచ్చి వాళ్ళు ఏం చేస్తుంటారు, రోగంతోనో రొచ్చుతోనో భయంకరంగా కనిపించి ముఖం ఒట్లా డీల్ అయిపోయి జుట్టు తెల్ల పండిపోయి ఇలా ముడత చర్మాలతో వచ్చి, సార్ మీరు సార్ గుర్తుపట్టారా సార్, ఒకప్పుడు 20 ఏళ్ళ క్రితం వచ్చాను సార్ మీ దగ్గరికి అంటుంటారు. అంటే నేను అవునమ్మా సరే సంతోషం, చెప్పండి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మా మనోడికి చూపిద్దాం వచ్చాడు, మా కొడుకు గురించి వచ్చానండి, ఇప్పుడు మా మనోడి గురించి వస్తున్నాను, చాలా సంతోషమ్మా అంటే వాళ్ళు అంటారు, మరి సార్ మీకు దండం పెట్టాలనుకుంటున్నాను, ఓ చిన్న డౌట్ సార్, ఏంటంటే అప్పుడు ఎలా ఉన్నారో మేము మారిపోయి మా మనోళ్ళతో వచ్చాము, మీరు ఇప్పటికీ అదే యంగ్ అండ్ ఎనర్జెటిక్గా ఉంటున్నారు, ఏంటి సార్ ఇదంటే మన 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 ఆనవాయితీ అంటే మనం పాటించే విధానాలే మనని అట్లా ఉంచుతాయి. మనం ఎప్పుడు కూడా ఈర్ష్యాద్వేషాలతో ఉండకూడదు ఎదుటి వాళ్ళ మీద. ఈ పంచం పూట పుట్టిన వాళ్ళకు కూడా ఈర్ష్యాద్వేషాలు ఉండవు. ఎవరి లైఫ్ ఏదైతే అంటే నేను ఎంజాయ్ చేయాలి, I'm very, నేను హ్యాపీగా ఉండాలంతే.
మీరు పంచమియా సార్?
నేను పంచమి కాదు, కానీ ఆ లక్షణం అంటే ఇష్టం నాకు. మా ఇంట్లో వాళ్ళందరూ చాలామంది పంచమి వాళ్ళు, నాకంటే ఎనర్జెటిక్గా కనిపిస్తారు వాళ్ళు. ఊరి ఏమో ఇదేంట్రా బాబు, నన్ను నేనే అంటే నన్ను మించిపోయావేంట్రా అంటుంటారు. వాళ్ళు నా ఇష్టం అనమాట నాకు. వాళ్ళకి ఏదైనా చిన్న పంచం పూట పుట్టిన పిల్లలకు ఉంటే నేను ఎప్పుడైనా వాళ్ళ ఇంటికి వెళ్తే గిఫ్ట్ కూడా ఇస్తుంటాను ఆనందంతో. అంటే వాడు ఎంత బాగా ఎదుగుతాడు అనేది నేను గుర్తుపట్టగలుగుతా కదా. సో అలా చూసి పంచమి పూట అంటే అంత పర్టికులర్గా నాకు ఇష్టం అనమాట. సో పంచమి పూట అయితే అంటే చాలా ఎనర్జెటిక్గా ఉంటారన్నమాట.
తర్వాత ఎక్సర్సైజ్ అంటే వీళ్ళకి చాలా ఇష్టం. అలా అని 24 అవర్స్ మిస్టర్ యూనివర్స్గా వెళ్ళిపోయి ఏదో చేసేద్దాం చేయరు. వాళ్ళకి అంటే ఈ యాక్టివ్గా ఉండడం కోసం ఇప్పుడు కొంచెం డల్నెస్ వచ్చునో నేను డల్గా ఉండకూడదు అంటే గబా గబా ఒక 10 డిప్స్ కొట్టేసి ఒక 2-3 జిమ్స్ ఇట్లా చేసేసి డంబులతో యాక్టివ్ అయిపోతారు, స్నానం చేసేసుకుంటారు, తయారు వెళ్ళిపోతుంటారు అంతే. అంటే అదే పనిగా మళ్ళీ దానికి టైం వేస్ట్ చేయరు కదా వీళ్ళేంటి, టైం వేస్ట్ చేయరు. పంచం పూట పుట్టిన వాళ్ళు టైం వేస్ట్ చేయరు. Next what next what next కొంచెం డల్ అనిపించింది ఎంబడే ఎక్సర్సైజ్ చేసేస్తూనే ఉంటుంటారు. కొంతమంది రాసుకుంటూ కొంచెం టీ తాగి మళ్ళీ రాస్తుంటారు. అంటే ఏంటి, టీ కోసం కొంతమంది టీ తాగుదామా అని అన్నీ పక్కన పెట్టి కాలు చాపుకుని మెల్లగా గంటసేపు కూర్చుంటారు. అట్లా చేయరు వీళ్ళు, సిప్ కొట్టి మళ్ళీ రాస్తారు. అంటే ఎంత యాక్టివ్ అంటే సూపర్ యాక్టివ్గా ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు. లక్ష్మీపుత్రులు అని ఒక ముద్ర వేయచ్చు. వీళ్ళు ఎవరింట్లో పంచమి తిథిలో పుట్టిన పిల్లలు ఉంటారో అప్పటికి తల్లిదండ్రులు కనుక మధ్యతరగతిలో ఉన్నట్లయితే ఈ పిల్లాడు ఎలా పెరుగుతూ ఉంటే ఈ పిల్లాడు కానీ పిల్ల కానీ ఆ ఇంటి యొక్క డబ్బు అలా పెరిగిపోతుంటుంది వాళ్ళకి. వీళ్ళకి ఎప్పుడైతే పెళ్ళై బయటికి వెళ్తారో అప్పుడు మళ్ళీ యథార్థ స్థానం వస్తారు వాళ్ళు మళ్ళీ. అంటే మా పిల్లలతో పాటు మా అదృష్టం పోయిందండి, మా లక్ష్మీదేవి పోయిందని. సో ఆ విధంగా ఉంటుందన్నమాట. అంతటి మంచి లక్ష్మీప్రదమైనటువంటి వీళ్ళు ఒకటి స్లిమ్ అండ్ యాక్టివ్గా ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు, ఎవ్వరికి హాని చేయరు, ఎవ్వరి గురించి పట్టించుకోరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. కానీ వీళ్ళని గెలికితే కనుక ఎదుటి వాళ్ళ యొక్క డెత్ దాకా కక్ష కడతారు. అరే పోనీ రాదరా ఏదో తెలుసో తెలియక అన్నాడు, ఇక వదిలేసా అంటే నో, ఇప్పుడు నేను వాడి జోలికి వెళ్ళానా వెళ్ళలేదు, మరి వాడి ఏమైనా గెలికానా గెలకలేదు, వీడు నన్ను పర్టికులర్గా వచ్చి మరీ ఇంత గెలికి నన్ను రెచ్చగొట్టేస్తున్నాడు, పోనీ ఒకసారి అంటే ఊరుకున్నా, రెండోసారి మూడోసారి వాడు రిపీటెడ్ చేస్తున్నాడు కాబట్టి వీడిని వాడిని చంపేద్దాం అంత కసి వచ్చేస్తుంది వీళ్ళకంటే. చంపనన్నా చంపుతారు, లేదా కొట్టనన్నా కొట్టేస్తారు కస్తీరా, లేదా వీళ్ళు ఒకళ్ళు ఆఫీసర్ క్యాడర్లో ఉంటే వాడిని మొత్తం సస్పెండ్ అయ్యి బయటికి వెళ్ళేదాకన్నా కక్ష కడతారు, లేదా వీళ్ళు అవేమీ చేయలేని స్టేజ్లో ఉన్నట్టయితే వాడిని ఆ విధంగా నష్టపరిచేయగలిగే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి డబ్బు ఇచ్చినా పని చేస్తారు. అంటే అంత ఇంకా వాడు టిల్ డెత్. అందుగురించి వాళ్ళు వదిలేసుకుంటే బెస్ట్ కదా, వాళ్ళ జోలికి వెళ్ళకుండా ఉంటేనే బెస్ట్ అని సలహా. అంటే వాళ్ళు చాలా మంచి వాళ్ళు, ఎవ్వరికి హాని చేయరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఎప్పుడు ఎనర్జీ, నెక్స్ట్ what ఏంటి, what next, what what next, what next అంటూ కష్టపడే తత్వం కలిగినటువంటి వాళ్ళు, చాలా అందగాళ్ళు. తర్వాత వీళ్ళ యొక్క ఐస్ని మనం అబ్జర్వ్ చేస్తే ఎలా ఉంటాయి, వీళ్ళ ఐస్ ఎట్లా ఉంటాయంటే అంటే గాజు కళ్ళలో ఉంటాయి, అందులో కొంచెం నీళ్ళు వస్తున్నట్టుగా కనిపిస్తుంటాయి. మనం అంటే కలగా ఇలా ఒక 10 నిమిషాలు చూసాం అనుకో, కళ్ళలోంచి కొంచెం నీళ్లు కారుతున్నట్టుగా, అంటే నీళ్లు కారవు, అలాగా ఐస్ అయిపోతుంటాయి, అర్థమైంది కదా. సో అప్పుడప్పుడు రేర్గా రెడ్డిష్గా నరాలు కొంచెం రెడ్ వస్తుంటాయి, లేకపోతే బ్రౌన్ వస్తుంటాయి. కొంచెం వాళ్ళు కళ్ళు ఇలా గాజు కళ్ళలాగా, చాలా గాజు కళ్ళు కూడా చాలా అందంగా ఉంటారు. సో అలా అట్రాక్షన్గా ఉంటారు, గాజు కళ్ళలో ఉంటారు, కసి కడుతుంటారు. కొంచెం నాగేంద్రుడు కదా పాము చూడండి, మనం వచ్చామంటే పారిపోతుంది దాక్కుని. అంటే చిన్న అలజడి మనమే కాదు, ఎక్కడన్నా ఒక జంతువు పరిగెడుతున్నట్టున్నా, పిల్లి పరిగెడుతున్నట్టున్నా, ఎలక పరిగెడుతున్నట్టున్నా, ఎందుకన్నా మంచిదంటుగా కొంచెం ఎందుకన్నా మంచిదని అలర్ట్ అవుతుంది.
జోలికి రాదు, దాక్కోవడానికే ప్రయత్నం. 99.99% దాక్కోవడానికే ప్రయత్నిస్తుంది. మనం పాము పాము అని వాళ్ళు ఎంబడ పడ్డామనుకోండి, పడ్డా కూడా అది పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది తప్ప పాము అనగానే ఎంబడ సయ్యం లేవదు, సాధ్యంతో పోయి దానికి ఇంకెక్కడ రూట్ కనిపించిపోయేసరికి అప్పుడు లేచి ఇంకా కొడుతుంది, ఎదుటోడు చావాల్సిందే కదా. ఎంత కస్తీర కొడుతుంది. ఆ లక్షణాలు వీళ్ళలో ఉంటాయి. సాధ్యమంతవరకు ఎవరి జోలికి వెళ్లకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకునే రకం, వస్తే మాత్రం కక్షలు కట్టే రకం, అలాంటి రకం. సో కాబట్టి వీళ్ళకి ఏంటి, ఇప్పుడు పాము కూడా చూసారా, మనం అప్పుడప్పుడు పొలుసులు వదులుతూ ఉంటుంది. ఎందుకంటే తను ఊపిరి పీల్చుకుని పాకుతూ ఊపిరి పీల్చుకుని పాకుతూ ఉంటుంది. వీళ్ళు కూడా నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటంటే ఎండనక వాననక కష్టపడుతూనే ఉంటారు బాగా. సో కొంచెం డస్ట్ ఎలర్జీలు వస్తుంటాయి వీళ్ళకి, దానితో స్కిన్ ఎలర్జీ వస్తుంది, కొంచెం ఎండలో పడకపోవడం, చలి అతి చలి పడకపోవడం, ఇలా రకరకాలుగా వస్తుంటాయి. స్కిన్ ఎలర్జీలు వస్తుంటాయి. తర్వాత యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. తర్వాత కొంచెం ఏంటంటే షుగర్ కానీ బీపీ కానీ, ఆడవాళ్ళైతే థైరాయిడ్ కానీ సడన్గా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. అంటే హార్మోన్స్ లక్షణాలు కొంచెం ఇన్బ్యాలెన్స్ అయ్యేటువంటి లక్షణాలు, అంటే బాగా ఓవర్ స్ట్రైన్ అవుతుంటారు కాబట్టి అలాంటి లక్షణాలు రావడం జరుగుతుంటాయి. సో మనం పిల్లలు పుట్టకపోయినా నాగేంద్రుడు శాపమేమో నాగశాపమేమో, పిల్లలు పుట్టలేదు, అబార్షన్స్ అవుతున్నాయి, చెవులు కుట్టించుకుందాం, లేదంటే నాగుపాము పెడదాం, ఇట్లా అంటుంటారు కదా. సో ఇలా పిల్లల విషయంలో వీళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అంటే అందుకు చెప్పాను హార్మోన్స్ బ్యాలెన్స్, షుగర్లు, బీపీలు ఉండడం వల్ల లేటుగా పిల్లలు పుట్టడం, ఒకటి రెండు పిల్లలు అబార్షన్స్ అయి ఉండడం ఇలా జరుగుతూ ఉంటుంది. వీళ్ళకి దాదాపు ఒక 2 ఓవరాల్ జీవితంలో అంటే ఈ పంచంపుట పుట్టిన వాళ్ళు తన చిన్ననాటి నుంచి పెద్ద లోపల ఒక 3-4 టైమ్స్ వాహన ప్రమాదాలకు గురవుతారు. ఖచ్చితంగా చేతులకో కాళ్లకో నెత్తికో ఎక్కడో చోట చిన్న చిన్న దెబ్బలు తగులుతాయి. సో ఇలాంటి లక్షణం. వాళ్ళ ముఖాన్ని మనం డీప్గా అబ్జర్వ్ చేస్తే నుదురు మీద, బుగ్గ మీద, ముక్కు మీద చిన్న ఘాటు గుర్తు కూడా ఉంటుంది. అంటే తెగిందో కోసుకుందో చిన్న గుర్తు కూడా వాళ్ళకు ఉండడానికి ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఆ లక్షణం అంటే బాగా అబ్జర్వ్ చేస్తారు. అలాగే వాళ్ళకి ముఖం పైన కానీ, ఛాతీ పైన కానీ, లేకపోతే ఈ అండర్ డ్రాయర్ అంటే ఆ భాగంలో కానీ మోల్స్ కూడా ఉంటాయి, పుట్టుమచ్చలు కూడా ఉంటాయి వాళ్ళకి. సో అది వాళ్ళ యొక్క తత్వం, అంటే వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ మెంటాలిటీ ఏంటి అని చెప్పేసి. వీళ్ళకి సకల విద్యలు అభ్యసిస్తారు. డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, సినిమా యాక్టర్లు ఉన్నారు, పెద్ద పెద్ద ప్రముఖ అంటే రతన్ టాటా లాగా పెద్ద పెద్ద డబ్బు గల వాళ్ళు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు ఉన్నారు. చాలా మంచి అంటే లక్ష్మీప్రదం చెప్పాను కదా, వీళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మి ఉంటుంది, వీళ్ళు లేనిది లక్ష్మి ఉండదనమాట. ఇంట్లో ఎవరన్నా ఒకళ్ళు పంచంపుట పుట్టే పిల్లలు ఉంటే బాగుండు అనుకోవాలి, అంటే అలాంటి మంచి వాళ్ళు పుడుతుంటారు. ఇకపోతే వీళ్ళకి ఏదైనా కొనుగోలు చేస్తే వాళ్ళ లక్కీ నెంబర్ ఏంటి అంటే ఏదైనా ఇల్లు కొంటే ఇంటి నెంబరు, బండి కొంటే బండి నెంబరు, సెల్ కొంటే cell phone number, flat number, plot number, passport number, నెంబర్లు మొత్తం 1 to 9 numbers ఉంటాయి. అందులో 3, 5, 7, 8 అనే ఈ 4 నెంబర్స్ విపరీతమైన అదృష్టాన్ని తెచ్చిపెడుతుంటుంది. 3, 5, 7, 8 out of 9 ఈ 4 are lucky, remaining 5 unlucky numbers. అలాగే వీళ్ళకి యాంటీ కలర్ ఏంటంటే వైట్. వైట్ వేసుకున్నప్పుడే షుగర్ వస్తుంది, వైట్ వేసుకున్నప్పుడే బీపీ పెరుగుతుంది, వైట్ వేసుకున్నప్పుడే స్కిన్ ఎలర్జీలు వస్తాయి. వైట్ కార్లు, వైట్ బట్టలు, వైట్ వజ్రాలు, ముత్యాలకి దూరంగా ఉంటుండాలి. వైట్ కార్లు వీళ్ళకి పడవు.
వీళ్ళకి తర్వాత ఇంకొకటి దిక్కు నార్త్ వెస్ట్ రెండు మంచివే. సో ఉత్తరం దిక్కు, పడమర దిక్కు. ఒకళ్ళు విదేశాలకు వెళ్ళని నార్థన్ కంట్రీస్కో వెస్ట్రన్ కంట్రీస్కో వెళ్తే వీళ్ళు బాగా పైకి వస్తారు. ఈవెన్ పెళ్లి సంబంధాలు వెతికిన ఇంటికి నార్త్ సైడ్ అయితే వెస్ట్ సైడ్ వాళ్ళని వెతికితే వీళ్ళకి సరిపడా చక్కటి మ్యాచింగ్ వాళ్ళు వస్తారు. So north and west directions అన్ని విధాలుగా మంచిది. ఆఫీస్లో వర్క్ చేస్తున్న నార్త్ ఆర్ వెస్ట్ ముఖం పెట్టి కూర్చోవాలి. They fit for job and business. నేను చెప్పాను, పెద్ద పెద్ద డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, అట్లాగే సినిమా యాక్టర్లు ఉన్నారు, కోటీశ్వరులు ఉన్నారు, బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉన్నారు. వీళ్ళు చేస్తే మంచి. పర్టికులర్గా ఏదైనా బిజినెస్ చేస్తే బాగుంటుందంటే జెమ్స్ అండ్ జ్యువెలరీస్, లేకపోతే మైనింగ్స్, తర్వాత any printing communications or ad agencies, ఇలాంటి ఫిలిం ఇండస్ట్రీసు వీళ్ళు చాలా బాగా రాణిస్తారు దాంట్లో. ఈవెన్ పొలిటికల్ లీడర్స్ కూడా కొంతమంది ఉంటారు. జనరల్గా పొలిటికల్ లీడర్ ఇందులో ఉంటే వాళ్ళకి కంపల్సరీ మినిస్ట్రీ వస్తుంది. ఆ మినిస్ట్రీ వచ్చినప్పుడు ఎక్కువగా వీళ్ళు దేన్ని చూస్ చేసుకుంటుంటారంటే హెల్త్ మినిస్టర్గా ఉందామా, అర్థమైంది లేదా, హెల్త్ మినిస్టర్గా ఏదైనా ఉందామా అని చూస్తుంటారు. కొంచెం అంటే ఆ డిపార్ట్మెంట్ అంటే వీళ్ళకి కొంచెం బాగా ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. లేదు అన్నట్లయితే ఏం చేస్తారంటే విదేశాంగ మంత్రి కావాలనుకుంటుంటారు. ఇలాంటి దాంట్లో చాలా బాగా టూరిజం డెవలప్మెంట్ దాంట్లో ఉండాలనుకుంటారు. రకరకాల క్రియేటివిటీ, కొత్త కొత్త ప్రోడక్ట్ చూపిస్తూ ఉండాలి వాళ్ళకి. అలాంటి దాంట్లో బాగా సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది బాగా ఎక్కువగా ఉంటాయి. వీళ్ళకి వచ్చే హెల్త్ ఇష్యూస్ మాత్రం చెప్పాను కదా, అన్ని విధాలుగా మంచి వాళ్ళే వీళ్ళు. వచ్చే just skin allergy, urine, sugar, BP లాంటివి వస్తాయి. వైట్ బట్టలు వేసుకోకూడదు. మరి వీళ్ళకి ఏంటి అంటే సాధ్యంత వరకు ఒకటి చెప్పాను కదా, వీళ్ళ జోలికి వస్తే the end అనేటట్టు ఉంటారు కదా, అదొక్కటి మచ్చ లేకుండా ఉంటే కనుక వీళ్ళు సాక్షాత్తు దైవలోకమే, దేవుళ్ళే. అదొక్కటి చిన్న ప్రాబ్లం, అంతకని ఇంకేం లేదండి. ఓకే,
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
మరి ఆ ప్రాబ్లంకి ఏమన్నా రెమెడీ చెప్పగలరా మన దగ్గర నుంచి?
ఉంటాయి. Skin allergy, urine, sugar, BP ఇట్లాంటివి కొంచెం రాకుండా అండ్ అనవసరపు ఆవేశం రాకుండా ఉండడానికి. ఇంకా లక్ష్మీప్రదంగా అని మనం చెప్పడానికి లేదు, వాళ్ళు లక్ష్మీపుత్రులు, పుత్రికలు, పుత్రులు, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళు సరే. కాకపోతే ఈ ఆటంకాలు కలగకుండా ఉండాలి. ఎక్కడైతే డబ్బు ఉంటుందో అక్కడ ఎదుటి వాళ్ళ దిష్టి నజర్ ఉంటుంది. వీళ్ళకి దిష్టి నజర్ కూడా వచ్చేస్తుంటుంది. తొందర తొందరగా అప్పుడప్పుడు ఫీవర్ అయిపోవడం, ఫీవరిష్గా అవ్వడం, కొంచెం ఇలాంటి లక్షణాలు వస్తుంటాయి. దిష్టి తగులుతుంది తొందరగా. సో అలాంటివి రాకుండా హెల్దీగా, యాక్టివ్గా, నేను చెప్పాను సంతానపర ఇబ్బందులు వస్తుంటాయి. ఆ సంతానపర నాగదోష ఇబ్బందులు రాకుండా సో మంచిగా ఉండాలంటే గరుడ పచ్చ అని ఒక రాయి ఉంటుంది. దాన్ని 2 క్యారెట్ల నుంచి 5 క్యారెట్ల లోపల బంగారంలో కానీ, పంచలోహంలో కానీ, వెండిలో కానీ, మగవాళ్ళైతే కుడి చేతి చిటికినేలికి, ఆడవాళ్ళైతే ఎడమ చేతి చిటికినేలికి, చంటి పిల్లలైతే మెడలో లాకెట్లా వేసుకుంటే చాలా చాలా వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. పచ్చ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది, వాళ్ళ హెల్త్ బాగుండడానికి ఉపయోగపడుతుంది, వాళ్ళ బిజినెస్ని కూడా 10 టైమ్స్ పెంచుతుంది. అయితే ఇక్కడ ఒకటమ్మా నేను చెప్పేది, పచ్చ దొరకకపోతే నెక్స్ట్ ఆల్టర్నేటివ్ పచ్చంత పవర్ చేసేది పెరిడాట్. పెరిడాట్ అని రాయి పెట్టుకున్నా కూడా is equal to పచ్చ, అంత బాగా పనిచేస్తుంది. ధరలో కొంచెం పచ్చ కంటే తక్కువ రేట్లో వస్తుంది. సో చాలా ఎక్కువగా అది కూడా పని ఏమైనా తక్కువ చేస్తుంది, తక్కువ చేయదు, సేమ్ పచ్చంతా చేస్తుంది, అది కూడా మంచిదే చాలా. ఇవి రెండు కాదుండి అనుకునేటువంటి వాళ్ళకి పంచముఖి రుద్రాక్షమాల కానీ, లేకపోతే 14 ముఖముల రుద్రాక్ష కానీ, 5 ముఖములు కానీ 14 ముఖములతో కూడుకున్న రుద్రాక్ష కానీ ఒకటే ఒక బీట్ని మెళ్ళో వేసుకున్నా కూడా వాళ్ళకు కూడా సేమ్ అంతే పవర్ ఎక్కువగా ఉంటుంది, హ్యాపీగా ఉండగలుగుతారు. ఓకేమా?
Thank you sir, మన ప్రేక్షకులకు అర్థమయ్యేలా చాలా క్లియర్గా చెప్పారు. చూసారు కదా ఫ్రెండ్స్, మనకు సార్ పంచమి గురించి చాలా క్లియర్గా చెప్పారు. తప్పకుండా మీరు కూడా కనెక్ట్ అయ్యే ఉంటారు. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం షష్ఠి గురించి తెలుసుకుందాం.